నమస్తే, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకు పెద్దమ్మాయి, మామయ్యకి లావు అండ్ my best friends కోసం లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi. అమ్మమ్మ కబుర్లు అనే టాపిక్లో మనం ఈరోజు రెండవ మాట చెప్పుకుందాం. బేసిక్గా నాకు ఇంకో ఛానల్ ఉంది, ట్రెడిషనల్ ఇండియా అని. అందులో అన్ని ఆధ్యాత్మికమైన దేవి భాగవతం, గరుడ పురాణం, సుందరాకాండ లాంటివన్నీ ఉంటాయన్నమాట. అందుకని పోయినసారి అమ్మమ్మ కబుర్లు వీడియోలో అనుకోకుండా అందులో పోయి పోస్ట్ చేయపోయి నా ఓన్ ఛానల్లో పోస్ట్ చేశాను. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది. కబుర్లు అన్నాక అమ్మమ్మ కబుర్లతో పాటు అందరి కబుర్లు చెప్పుకుంటే బాగుంటుంది కదా. సో ఈరోజు నేను చెప్పబోతున్నాను నా కబుర్లు ప్రోగ్రాంలో, అమ్మమ్మ కబుర్లు ప్రోగ్రాంలో అమ్మమ్మ గురించి, తాతయ్య గురించి, నానమ్మ గురించి, మామయ్య గురించి, అమ్మ గురించి, నాన్న గురించి, ఫ్రెండ్స్ గురించి, పిల్లల గురించి అన్ని రకాలైనవి టాపిక్స్, అక్కడక్కడ చిన్న చిన్న టిప్స్, బ్యూటీ టిప్స్, అలాగే కొన్ని రకాల ఫ్లవర్స్ చూపించటం, అట్లా ఏదో నాకు తోచినవన్నీ పెట్టాలన్న ఒక ఐడియా వచ్చింది. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు చెప్పబోయేది నా చిన్నప్పుడు జరిగిన ఒక చిన్న విషయం గురించి, సరదా కోసం, జస్ట్ ఫన్ కోసం, కామెడీ కోసం, జ్ఞాపకాల కోసం, స్వీట్ మెమరీస్ కోసం. ఓకే, మా ఇంటికి చిలకలు వస్తూ ఉండేవి నా చిన్నప్పుడు, చాలా చిలుకలు. మా మామయ్యలు, తాతయ్య, అమ్మమ్మ అందరూ ఏంటంటే బియ్యము అవి వేసేసి పెంచేవాళ్ళు. సో అలా వదిలేయంగానే పిచ్చుకలు, చిలుకలు, పావురాలు చాలా వచ్చేవన్నమాట. మీకు విషయం తెలుసా, రామచిలుకల్లో రాణి చిలక అని కూడా ఉంటుంది. దానికి మెడ దగ్గర ఎర్రగా, ముక్కు ఎలాగైతే ఎర్రగా ఉంటుందో చిలకకి, అలాగే మెడ దగ్గర ఒక సన్నని గీత ఉంటుందన్నమాట. దాన్ని రాణి చిలక అంటారు. అదేంటో తెలుసా, మా మామయ్యకి బెస్ట్ ఫ్రెండ్ రాముడు, రాముడు, రాముడు అంటూ ఉండేదన్నమాట. సో ఆ చిలక ఒకసారి వచ్చినప్పుడు రోజు మాట్లాడుతూ ఉండేది, మామయ్య చేతిలో పెడితే తింటూ ఉండేది. నేను అడిగాను, మాయ నాకు ఆ చిలుకను ఒకసారి పట్టించివ్వవా, నువ్వు చేతిలో పెట్టుకుంటావు కదా, నాకు కూడా కావాలి అని. సో ఎలా అయినా ముద్దుల మేనగోడల్ని కదా, ఓ రోజు తీసుకోరా అని చెప్పేసి, రారా అని చెప్పేసి దాన్ని పిలిచి, దాని పేరు కూడా రాముడేనండోయ్ మా మామయ్యలాగా. సో చేతిలో పెట్టుకుని ఇదిగోరా తీసుకో అంటే, మామయ్య దీన్ని నేను పెంచుకుంటాను, చాలా చిన్నపిల్లని, మేబీ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయేమో ఆ టైంలో అనమాట, నేను పెంచుకుంటాను అన్నాడు. కాదమ్మా అలా కుదరదు, కాసేపు ఆడుకున్నావు కదా, ఇంకా దాన్ని వదిలేసేయ్. తప్పు అలాగా వాటిని పట్టేసి మనం పంజరాల్లో పెట్టేసి అట్టు పెట్టకూడదు. అది రోజు వస్తుంది కదా, వచ్చినప్పుడు కాసేపు ఆడుకో, నీకు కూడా అలవాటు అవుతుంది. అంతేగాని పట్టుకుని బంధించి ఉంచకూడదు అని చెప్పాడనమాట. లైఫ్లో చాలామంది పెద్దవాళ్ళు ఇలా చిన్న చిన్న మాటలు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారనమాట. సో ఇది మా మామయ్య కబురు అమ్మమ్మతో పాటు. ఇంతకీ అసలు విషయం ఏంటో ఇంకొకటి చెప్పనా మీకు, ఒక చిన్న సీక్రెట్ అనమాట. ఆ చిలక నా దగ్గరికి వచ్చినప్పుడు ఆ రాణి చిలకకు ఉన్న ఒక చిన్న ఫెదర్, అదే ఈకండి, అది నా కింద పడిపోయిందనమాట. రోజు చాలా పడుతూ ఉంటాయి, కానీ ఇది నా చేతిలో పడింది కదా, ఈ రోజుకి నా దగ్గర గుర్తుగా ఉందండోయ్. అదనమాట సంగతి. సో అప్పుడప్పుడు ఇలాగా అమ్మమ్మ కబుర్లు పేరుతో మీ ముందుకు వస్తుంది మీ Lavanya Sripathi. కుదిరితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అలాగే నా రెండో ఛానల్ ట్రెడిషనల్ ఇండియాని కూడా లైక్ చేసి షేర్ చేయండి. బాయ్, thank you, నమస్తే.